వేసవి అనగానే అందరూ సెలవుల మూడ్లోకి వెళతారు. బంధువుల ఊళ్లకు, సొంతూళ్లకు వెళతారు. మరికొందరు పుణ్యక్షేత్రాలు, పర్యాటక ప్రాంతాలకు వెళతారు. అందరూ సెలవులు తీసుకునే ఈ సమయంలో దొంగలు మాత్రం ఓవర్ టైం డ్యూటీ చేస్తున్నారు. ఇంటికి తాళం పడితే చాలు చొరబడుతున్నారు. రాత్రికి రాత్రి ఇళ్లను గుల్ల చేస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో పట్టపగలే చోరీలకు పాల్పడుతున్నారు. రాత్రిళ్ళు పోలీసులు గస్తీ లేని సమయంలో చోరీ జరిగిందంటే ఓ లెక్క. కానీ పగలే చోరీలకు పాల్పడటం పోలీసులకు సవాల్గా మారింది. ఆభరణాలు, డబ్బు ఉన్నవారు ఇంటిని వదిలి వెళ్లాలంటే భయపడే పరిస్థితి నెలకొంది. తాళం వేసిన ఇళ్లు, ఒంటరి మహిళలను టార్గెట్ చేసి నగదు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, బంగారం, ఇతర విలువైన వస్తువులను లూటీ చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి కొత్త వ్యక్తుల కదలికలపై దృష్టి సారించాలని పోలీసులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. బయటి రాష్ట్రాల నుంచి వచ్చిన వారే చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఉపాధి కోసం, పలు పనుల కోసం వచ్చి ఇక్కడ చోరీలు చేస్తున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడవుతోంది. సీసీ కెమెరాల ఏర్పాటుతో కొంతవరకు నేరాల సంఖ్య తగ్గినట్లు పోలీసులు భావిస్తున్నా సాంకేతిక పరిజ్ఞానానికి సైతం చిక్కకుండా అక్కడక్కడా చోరీలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టంతో దొంగతనాలకు చెక్ పెడతామని నెల్లూరు జిల్లా పోలీసులు చెబుతున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర DSP Sindhupriya fourth estate news ఛానల్తో ప్రత్యేకంగా మాట్లాడారు. విహారయాత్రలకు వెళ్లేవారు స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని, విలువైన వస్తువులను బ్యాంక్ లాకర్లలో భద్రపరచుకోవాలని సూచించారు. పోలీసులకు సమాచారం అందిస్తే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టంతో నిరంతరం నిఘా ఏర్పాటు చేస్తామని తెలిపారు.
సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి చాలామంది ప్రజలు వాళ్ళ హాలిడేస్లో ఎక్కడికైనా వెళ్ళడము, టూర్స్కి వెళ్ళడము, లేదంటే వాళ్ళ చుట్టాల ఇంటికి అట్లా వెళ్ళడం చేస్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు మీ ఇంటికి తాళం వేసి వెల్ వెళ్తారు. ఆ, ఒక్కసారి మా వద్ద, పోలీస్ వాళ్ళ వద్ద locked house management system L H M S అనే ఒక ఆప్షన్ ఉంది అండి. దాంట్లో ఏంటి అని అంటే, మీరు మాకు గనక ఇన్ఫర్మేషన్ ఇస్తే త్రూ వన్ వన్ టూ కానీ, లేదంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా, మీ ఇంటి వద్ద ఒక సీసీ కెమెరా అనేది ఏర్పాటు చేసి దాన్ని కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేస్తాము. ఏదన్నా అక్కడ ఎలాంటి మూమెంట్ జరిగినా, ఎవరన్నా ఇంట్లోకి చొరబడ్డారు అనే ఇన్ఫర్మేషన్ దాంట్లో మనకి సీసీ కెమెరాలో ఆ, కనిపించిన వెంటనే అక్కడికి మా పోలీస్ వాళ్ళని పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా దా దా అలా- అలా ఎవరైతే వచ్చారో, సో వాళ్ళని పట్టుకొని వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ, ఈ LHMS సర్వీసెస్ అనేవి చాలామందికి తెలీదు. సో పోలీసు ప్రొవైడ్ చేసే సేవల్లో ఇది ఒకటి అండి. సో ఈ LHMS సర్వీసెస్ అనేవి యూటిలైజ్ చేసుకోండి. మెయిన్గా ఇప్పుడు సమ్మర్లో తాళాలు వేసుకొని వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ, ఇంట్లో విలువైన వస్తువులు పెట్టడం కానీ అలాంటివి చేయకుండా ఉండాలి. అండ్ ప్రాపర్గా ప్రతి ఆ, కిటికీలు కానీ డోర్స్ కానీ అలాంటివి వేసుకొని వెళ్ళడము ఇలా చేస్తే, అలానే LHMS కోసం మీరు రిక్విజిషన్ పెట్టారంటే ఆ పలానా ఇంటి ముందు కొంచెం మేము సర్వేలెన్స్ అంటే గస్తీ కూడా ఎక్కువ ఇంప్రూ ఇంక్రీజ్ చేసి అక్కడ కొంచెం పోలీస్ మూమెంట్ రెగ్యులర్గా ఉండే ఉంచేలాగా చూస్తాము. సో ఈ సర్వీసెస్ అందరూ యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి కోరుతున్నాం.